వాస్తు ప్రకారం పక్కా ప్లాన్తో ఇంటిని నిర్మించడం ఎంత ముఖ్యమో ఇంట్లో వస్తువుల అమరిక కూడా వాస్తు ప్రకారం ఉండటం అంతే ముఖ్యం. ఏ వస్తువు ఎక్క ఉండాలో అక్కడుంటేనే దాని విలువ. కొన్ని వస్తువులు కేవలం అలంకరణ కోసం మాత్రమే కాకుండా వాస్తు ప్రకారం కూడా బాగా కలిసొస్తాయి. అలాంటి వాటిలో ముఖ్యమైనది పరిగెడుతున్న ఏడు గుర్రాలు ఫోటో. ఇంట్లో ఏడు గుర్రాల ఫోటో ఉండటం వల్ల వాస్తు ప్రకారం ఎలాంటి ప్రయోజనాలుంటాయో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయాన్ని పాటించేవాళ్లు ఇంట్లో దేవుళ్ల చిత్రపటాలను పెట్టుకుంటారు. అంతేకాకుండా ప్రత్యేకంగా పూజగది కూడా ఏర్పాటు చేసుకుని దేవుళ్ల చిత్రపటాలకు ప్రతిరోజూ పూజలు చేస్తారు. అయితే ఇంట్లో దేవుళ్ల చిత్రపటాలతో పాటు కొన్ని రకాల పెయింటింగ్స్ ఉండటం వల్ల కూడా ఆ ఇంటికి అందం వస్తుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ వస్తుందని వాస్తు నిపుణులు చెప్తారు. అలాంటి వాటిలో ప్రధానంగా కనబడేది పరిగెడుతున్న ఏడు గుర్రాల వాల్ ఫోటో. ఈ ఫోటో ఇంట్లో ఉండటం మంచిదేనా? ఉంటే ఏ దిశలో ఉండాలి? ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? వంటి విషయాలను తెలుసుకుందాం. పరిగెడుతున్న ఏడు గుర్రాల ఫోటో. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఇంట్లో పరిగెడుతున్న ఏడు గుర్రాల ఫోటో ఉండటం శుభసూచకమట. ఇది ఇంట్లో ఉండటం వల్ల ఆర్థిక పరిస్థితి బాగుంటుందని నమ్మకం. అయితే పరిగెడుతున్న ఏడు గుర్రాలున్న ఫోటో మాత్రమే ఎందుకు పెట్టుకోవాలి అనే సందేహం కలగొచ్చు. దానికేమిటంటే హిందూ ధర్మంలో 7 అనే నంబర్కు చాలా విశిష్టత ఉంది. ఈ 7 నంబర్ను చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. 7 అనే నంబర్తో ప్రతి ఒక్కరి జీవితం ముడిపడి ఉంటుందని చెప్తారు. అదెలాగంటే మనం బాగా గమనిస్తే నూతన దంపతులు వివాహ సమయంలో 7 అడుగులు వేస్తారు. అలాగే భూమిపై 7 మహాసముద్రాలున్నాయి. ఖండాలు కూడా 7 ఉన్నాయి. సంగీతంలో కూడా సప్తస్వరాలే ఉంటాయి. ఆకాశంలో కనిపించే ఇంద్రధనస్సులో 7 రంగులుంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే 7 నంబర్కు విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే పరిగెడుతున్న ఈ 7 గుర్రాలు సూర్యభగవానుడి రథాన్ని సూచిస్తాయి. ఇది ప్రగతి, శక్తి, విజయం, వేగానికి చిహ్నం. ఈ ఫోటోను ఇంట్లో సరైన దిశలో ఉంచటం వల్ల సానుకూల శక్తి, సంపద పెరుగుతుందని నమ్మకం. ఏ దిశలో ఉంటే ప్రయోజనం? ఇంట్లో తూర్పువైపు గోడకి ఉండాలంటారు. అంటే గుర్రాల ముఖం ఇంటి లోపలికి చూస్తున్నట్లు ఉండాలని చెప్తారు. అలాగే దక్షిణ దిశ గోడపై 7 గుర్రాల బొమ్మను ఉంచటం కూడా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా ఉంచటం వల్ల గుర్రాలు ఉత్తరం వైపు చూస్తున్నట్లు ఉంటాయి. అయితే గుర్రాలు వేరువేరు దిశల్లో వెళుతున్నట్లు ఉండకుండా అన్ని గుర్రాలు ఒకే దిశలో పరిగెడుతున్నట్లు చూసుకోవాలి. అలాగే గుర్రాల ముఖం ఇంటి బయట వైపు చూసేలా, గుమ్మం వైపు చూసేలా ఉండకూడదు. ఇంటి లోపలి వైపు చూసేలా ఉండాలి. చిత్రంలో ఉన్న గుర్రాలు ఉగ్రరూపంలో కాకుండా సంతోషకర రూపంలో ఉండేలా చూసుకోవాలి. అయితే 7 తెల్లటి గుర్రాలున్న ఫోటో ఉంచటం అత్యంత శుభప్రదం. అయితే ఈ ఫోటోను బెడ్రూంలో ప్రధాన ముఖద్వారం వద్ద ఉంచకూడదు. వాస్తు ప్రకారం బెడ్రూంలో 7 గుర్రాల బొమ్మను ఉంచితే ఇంట్లోని మనుషుల మధ్య బంధాల్లో చేదు అనుభవాలు ఎదుర్కోవాల్సి వస్తుందట. అయితే ఈ ఫోటోను ఆఫీస్లో పెట్టడం కూడా చాలా మంచిది. ఆర్థిక సమస్యలు తొలగి వ్యాపారం అభివృద్ధి చెందుతుందని నమ్మకం. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.